Hi friends, welcome to Naya Trenz. ఈరోజు మనం స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి Secunderabad Mahankali టెంపుల్ దగ్గర ఉంటుందన్నమాట. సో వీళ్ళ దగ్గర మనం చాలా వీడియోస్ అయితే చేసాము, చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. మళ్ళీ కొత్త డిజైన్స్తో మేము ముందుకు వచ్చేసామన్నమాట. సో ఈరోజు వీడియోలో ఏంటంటే మనం డోలా సిల్క్ పైన పెన్ కలంకారీ డిజైన్స్ అయితే చూపిస్తున్నామండి. చాలా డిజైన్స్ అయితే వచ్చేసాయి. ఇంతకుముందు కూడా చూపించాం కదా కొన్ని వీడియోస్లో. ఇప్పుడు మళ్ళీ కొత్త డిజైన్స్ వచ్చాయి. డోలా సిల్క్ పైన పెన్ కలంకారీలో చాలా డిజైన్స్ విత్ దుపట్టాస్ కూడా ఉంటాయండి. వీళ్ళ దగ్గర మనకి దుపట్టాస్ కూడా ఉంటాయి, లేసెస్ ఉంటాయి. ఫ్యాబ్రిక్స్లో అయితే చాలా అంటే చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇప్పుడు చాలా ట్రెండ్లో నడుస్తున్న స్పేస్ సిల్క్స్ కానివ్వండి, డోలా సిల్క్స్, పెన్ కలంకారీ, ఇంకా చాలా రకాల ఫ్యాబ్రిక్స్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు. చాలా రకాల ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయండి. షాప్కి డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోవచ్చు, లేదనుకుంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇవాళ మీకు లెహంగాస్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చూపిస్తా. అన్నిట్లో ట్రెండింగ్ వెరైటీస్ ఆఫ్ లెహంగాస్ చూపిస్తా.
ఓకే.
చాలా రోజుల నుంచి నడుస్తున్నాయి, బట్ ఇప్పుడు కూడా సూపర్ ఫాస్ట్ మూవింగ్ ఉంది. పెన్ కలంకారీలో చాలా డిజైన్స్ వచ్చినాయి మన దగ్గర.
హుహు.
ఇదైతే సూపర్ హిట్ డిజైన్. మేము అరౌండ్గా 3-4 టైమ్స్ ఇప్పటి వరకు రిపీట్ చేసినాం, బట్ ఇప్పుడు కూడా చాలామంది అడుగుతున్నారు. స్టాక్ వస్తుంది, అయిపోతుంది.
ఓకే.
ఇది అన్ని కలర్స్ ఎక్కువగా దొరకవు. ఈసారి ఏమిటంటే మొత్తం స్టాక్ ఉంది దీంట్లో, ఇప్పుడు ప్రెసెంట్గా అయితే ఉన్నాయి.
కలర్స్ అన్నీ ఉంటాయి. ఓకే.
మళ్ళీ అదే మన దగ్గర దీంట్లో వచ్చేసి మినిమం 6 colours to maximum 12 colours వరకు ఉన్నాయి. ఇంకా దీంట్లో మన దగ్గర అరౌండ్ 7 to 8 designs ఉన్నాయి.
ఓకే. హుహు.
అన్ని డిజైన్స్ మీకు 12 12 కలర్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే. అన్ని దాంట్లో 12 ఉంటాయి.
మినిమం 12 ఉన్నాయి ఇప్పుడైతే ప్రెసెంట్గా.
ఓకే. హుహు.
మళ్ళీ సేల్ అయిపోతే కొన్ని తక్కువ అయిపోతాయి, బట్ తొందరగా తీసుకుంటే మంచిగా ఉంటుంది.
అవును. తొందరగా విజిట్ చేసి తీసుకోండి. హ్మ్.
ఎందుకంటే చాలా మంచి ఇంకా ఫాస్ట్ రెస్పాన్స్ ఉంది ఈ ఐటమ్స్కి.
అవును.
ఇంకా స్పెసిఫిక్ ఈ డిజైన్ అయితే.
ఓకే.
ఇంకా ఇవి ఈ కావు డిజైన్.
కౌ డిజైన్ అండి ఇది మనకి.
ఇది ఏమిటంటే చాలామంది ఫ్యామిలీ కాంబోస్కి కూడా యూజ్ చేస్తున్నారు.
అవును. అలా గూడా మెన్స్‌కి ఆ!
మెన్స్కి కుర్తాస్కి, మళ్ళీ చిన్నపిల్లలకి కూడా కుర్తాస్కి, సాడీస్కి కూడా యూజ్ అవుతున్నాయి, లెహంగాస్కి కూడా యూజ్ అవుతున్నాయి.
అవును. లెహెంగాస్. అవును. మొత్తం ఫ్యామిలీ కాంబో లాగా తీసుకొని స్టిచ్ చేపించుకుంటున్నారండి.
ఇట్లా అవును మేడం, ఇట్లా ఫ్యామిలీ కాంబోస్ లాగా కూడా కుట్టించుకోవచ్చు.
సో, అలా కూడా తీసుకోవచ్చు. ఓకే.
ఇంకా ఏమిటంటే ఇది వచ్చేసి 850 rupees metre, same price madam.
ప్రైస్ ఎలా ఉంటుందండి ఇది? okay. హుహు.
ఇది వచ్చేసి 850 రూపీస్ మీటర్. ఇప్పుడు ఇది లెహంగా లాగా కుట్టించినారు అనుకోండి, ఇదే లెహంగా ఇదే బ్లౌజ్ కుట్టియాలి, ఈ రెండు సేమ్ ఉండాలి.
హుహు. హుహు. ఓకే. సేమ్ ఉంటుంది.
సేమ్ ఉండి దీనికి దుపట్టా కూడా సెల్ఫ్ దుపట్టాస్ వచ్చినాయి.
హుహు.
ఇప్పుడు దీంట్లో కూడా అన్ని కలర్స్ రెడీగా ఉన్నాయి మన దగ్గర. సేమ్ దుపట్టా సేమ్ కలర్స్. ఇది చూడండి, same design ఉంటుంది, 2 side border ఉంటుంది.
సేమ్ డిజైన్ ఉంటుందండి. Same colour, same design.
ఇది చూడండి, 2 సైడ్ కట్ వర్క్ బార్డర్ ఉంటుంది.
Okay.
ఇంకా ఏమిటంటే కౌ డిజైన్, సేమ్ కలర్స్ ఉంటాయి.
హుహు.
ఇట్లా దీంట్లో మన దగ్గర కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఫస్ట్ దీంట్లో మీకు కలర్ రేంజ్ చూపిస్తా చూడండి.
ఫ్యాబ్రిక్ డోలా సిల్క్ ఉంటుందండి?
డోలా సిల్క్ మేడం, ఇది ప్యూర్ డోలా.
ఓకే.
ఇది చూడండి, ఇది ఇప్పుడు ఇదే వెరైటీలో కలర్స్ చూపిస్తున్నాను.
దాంట్లోనే కలర్స్ అండి.
అన్నిటికీ మ్యాచింగ్ దుపట్టాస్ కూడా చూపిస్తా. సెల్ఫ్ దుపట్టాస్ ఉన్నాయి అన్నిటికీ.
ఓకే.
మీకు సెల్ఫ్ వద్దు అంటే కాంట్రాస్ట్ కూడా కావాలంటే మా దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి.
తీసుకోవచ్చు. దుపట్టాస్‌లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి.
అవును,
జార్జెట్ కానివ్వండి, నెట్‌లో ఎలా కావాలంటే అలా ఉంటాయన్నమాట.
కరెక్ట్. ఇప్పుడు ఇది దుపట్టా వద్దు మాకు, ఇలాంటిది దాంట్లో మాకు కొంచెం కాంట్రాస్ట్ దుపట్టా కావాలి, ఫ్యాన్సీ దుపట్టాస్ కావాలంటే georgette, chinon, chiffon, stone work, cut work dupattas, అన్ని వెరైటీస్ ఆఫ్ దుపట్టాస్ మన దగ్గర దొరుకుతాయి.
హ్మ్. సేమ్ వద్దు అనుకున్న వాళ్ళు హ్మ్. cut work dupattas ఉంటాయి. ఓకే. ఉంటాయి. ఓకే.
ఇప్పుడు చూడండి దీంట్లో ఇదైతే మెహందీ కలర్, చాలా సూపర్ ఫాస్ట్ కలర్ మేడం.
హుహు.
ఇది చూడండి, ఇది మళ్ళీ దీనికి మ్యాచింగ్ దుపట్టా.
ఓకే.
ఇది చూడండి, ఇది ఇవన్నీ లెహంగా దుపట్టాస్ ఉంటాయి ఖచ్చితంగా.
దుపట్టా కూడా లాంగ్ దుపట్టా ఉంటుందండి. లెహెంగా దుపట్టాస్ అన్నమాట.
2.5 కట్ ఉంటుంది మన దగ్గర.
ఓకే. హుహు.
ఇది చూడండి, పైన కూడా బార్డర్ ఉంది దుపట్టాకి.
ఓకే.
ఇది ఫ్యామిలీ కాంబోస్ కింద చాలా మంచిగా నడుస్తుంది. ఇవి దుపట్టా 1850 rupees madam.
దుపట్టా ప్రైస్ ఎలా ఉంటుంది? Okay. 1850.
Yes. మళ్ళీ చూడండి, ఇది ఇంకొకటి కలర్, రాణి పింక్. ఇప్పుడు దీనికి మీరు సెల్ఫ్ దుపట్టా వద్దు అంటే ఇట్లా మస్టర్డ్ ఎల్లో దుపట్టాస్, ఇట్లా కాంట్రాస్ట్ దుపట్టాస్ కూడా వేసుకోవచ్చు మనం.
ఓకే. కాంట్రాస్ట్‌లో కూడా తీసుకోవచ్చు. హుహు.
సెల్ఫ్ అయితే చాలా బాగా ఉన్నాయి. జస్ట్ ఇన్ కేస్ సెల్ఫ్ వద్దు అంటే మస్టర్డ్ ఎల్లోకి ఇట్లా పింక్కి ఇట్లా మస్టర్డ్ ఎల్లో దుపట్టా కూడా వేసుకోవచ్చు.
హ్మ్. మ్యాచ్ చేసుకోవచ్చు.
కాదు పింక్ కావాలంటే మా దగ్గర అయితే పింక్ అయితే ఉంది సేమ్, ఈ పింక్ కూడా ఉంది మా దగ్గర.
హుహు. సేమ్ ఉంటుంది.
ఇది చూడండి,
ఓకే.
సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ ఉంది, కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ ఉంది, మళ్ళీ స్టోన్ వర్క్లో కావాలంటే స్టోన్ వర్క్లో ఉంది.
హుహు.
మళ్ళీ ఇది చూడండి బ్లాక్, చాలా అంటే చాలా మంది ఇష్టపడుతున్నారు బ్లాక్.
బ్లాక్‌లో వావ్! ఎంత బావుంది చూడండి. అవును.
ఇది చూడండి బ్లాక్లో,
బ్లాక్ మీద మనకి గోల్డ్ కలర్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారనమాట.
అవును ఇట్లా దీనికి కూడా దుపట్టాస్ ఉంటాయి.
చాలా బావుంటుంది.
బ్లాక్ అండ్ వైట్ అయితే అవును చాలా light weight, dola size silk కదా, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ కూడా ఉంటుందండి ఫ్యాబ్రిక్. చాలా light weight. అవును. చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఇది చూడండి ఇప్పుడు వైట్.
చాలా మంది సెలబ్రిటీస్ కూడా వేర్ చేయడం చూస్తున్నాం కదా మనము.
అవునవును ఇప్పుడైతే చాలామంది యూస్ చేస్తున్నారు.
సేమ్ ఈ కలంకారీ చాలా ట్రెండ్‌లో ఉంది. అవును.
ఇది దీనికి చూడండి వైట్కి సేమ్ వైట్ దుపట్టా.
ఓకే.
ఇట్లా మ్యాక్సిమం కలర్స్కి మన దగ్గర సెల్ఫ్ దుపట్టాస్ ఉన్నాయి.
దుపట్టాస్ ఉన్నాయి. ఓకే.
కొన్ని కలర్స్కి కాంట్రాస్ట్ దుపట్టాస్ కూడా తీసుకోవచ్చు, వేరే డిజైన్ దుపట్టాస్ కూడా తీసుకోవచ్చు, అది మన ఇష్టం, ఎట్లా కావాలి అట్లా.
ఓకే. హుహు. అలా తీసుకోవచ్చు.
ఇంకా ఇప్పుడు ఇది వచ్చేసి మీకు హాఫ్ డిజైన్ ఉంది.
హుహు.
ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి హాఫ్ డిజైన్ ఉంది.
హాఫ్ ఉంటుంది.
ఇట్లానే దీంట్లో ఫుల్ కూడా ఉంది మన దగ్గర ఆల్ ఓవర్లో.
ఆల్ ఓవర్‌లో ఫుల్ కావాలనుకున్న వాళ్ళు అలా కూడా తీసుకోవచ్చు.
ఇప్పుడు ఇది చూడండి, దీంట్లో కూడా మళ్ళీ 12 కలర్స్.
ఓకే. ఇది లాంగ్ ఫ్రాక్స్ కూడా బావుంటుందండి. లాంగ్ ఫ్రాక్ కూడా తీసుకోవచ్చు.
చాలా మంచిగా ఉంటుంది మేడం. ఇలాంటి దాంట్లో అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు ఇది చూడండి, లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి all over full rich look రావాలంటే ఇట్లా ఆల్ ఓవర్
ఓకే. All over. శారీస్ లాగా కావాలనుకుంటే శారీస్ లాగా కూడా తీసుకోవచ్చు.
100% సారీస్ లాగా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
జనరల్గా ఏమవుతుంది, ఇలాంటి ఐటమ్స్లో బ్యాక్ చూస్తే మీకు చాలా రఫ్గా ఉంటుంది, అది సారీస్ లాగా యూజ్ చేసుకోలేరు.
హ్మ్. కానీ దీనికి అలా ఉండదు. హ్మ్. దీనికి అలా.
ఇప్పుడు ఇది మంచిగా ఉంది అని మీరు ఇది సారీస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజెస్, ఇప్పుడు పీచ్ ఉంది, వాయిలెట్ ఉంది, ఆరెంజ్ ఉంది, దీనికి ఏదైనా బ్లౌజ్ వేస్తే మంచిగా ఉంటుంది.
హ్మ్. బ్లౌజ్ తీసుకోవచ్చు. దీని ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇవన్నీ 850 మేడం.
850. ఓకే.
డోలా సిల్క్లో మ్యాక్సిమం వెరైటీస్ వచ్చేసి 850లో ఉంది.
850 ఉంటుంది. ఓకే.
కొన్ని న్యూ డిజైన్స్ వచ్చినాయి, అవి వచ్చేసి 900లో ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం మీకు.
హుహు. ఓకే.
ఫస్ట్ ఇది ఏమిటంటే కౌ డిజైన్ ఇప్పుడు చాలా నడుస్తుంది.
అవును.
కౌ డిజైన్స్లో మా దగ్గర చాలా వేరియేషన్స్ కూడా ఉన్నాయి.
హుహు.
మీకు ఫస్ట్ హాఫ్లో చూపించినాను, మళ్ళీ ఇది ఆల్ ఓవర్లో చూపించినాను, ఇంకా వెరైటీ చూపిస్తాను నెక్స్ట్లో చూడండి.
ఇది ఫుల్. ఓకే.
ఇంకా డిఫరెంట్గా ఉంటుంది, సేమ్ కౌ డిజైన్ ఉంటుంది బట్ డిఫరెంట్.
హుహు. ఓకే.
ఇప్పుడు చూడండి, ఇది ఆల్ ఓవర్కి కూడా ఇట్లా సేమ్ సెల్ఫ్ దుపట్టా. ఇప్పుడు చూడండి ఇంకొకటి కలర్ violet.
ఒక్కొక్క దాంట్లో Colours మనకి ఆల్మోస్ట్ 12 కలర్స్ ఉంటాయంట.
10 to 12 కలర్స్ ఇప్పుడైతే రెడీగా ఉన్నాయి మేడం.
ఇప్పుడైతే స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. సో, తొందరగా విజిట్ చేసి తీసుకోండి.
మీరు ఈరోజు కాంటాక్ట్ చేస్తే నేను మీకు 12 కలర్స్ అయితే ఖచ్చితంగా చూపించవచ్చు.
ఓకే.
ఇప్పుడు చూడండి ఇది డార్క్ కలర్స్. ఇంకా ఏమిటంటే మొత్తం కలర్ రేంజ్ ఉంది దీంట్లో మన దగ్గర.
డార్క్ కావాలనుకున్న వాళ్ళకి డార్క్ ఉంటుంది. లైట్ కలర్ చార్ట్ కూడా ఉంటుందన్నమాట.
చూడండి వైట్లో చూసినారు కదా మీరు హాఫ్లో, ఇది ఆల్ ఓవర్లో ఉంది వైట్.
హుహు. ఓకే.
ఇది చూడండి ఎంత బాగుంది.
వైట్ కూడా చాలా బావుంటుందండి.
వైట్ అయితే మెన్స్ కూడా వేసుకోవచ్చు అని ఉంటుంది.
స్టిచ్ అయ్యాక ఆ! అవును.
ఇప్పుడైతే మెన్స్ అన్ని కలర్స్ వేసుకుంటున్నారు, అట్లా ఏం లేదు.
అన్నీ యేసుకుంటున్నారు.
ఇప్పుడు చూడండి వైట్ అండ్ బ్లాక్, ఇది ఎంత బాగుంది చూడండి.
ఓకే.
బ్లాక్లో కూడా మల్టీ కలర్.
అవును.
ఇది వచ్చేసి సెకండ్ వేరియేషన్.
హుహు.
మనం హాఫ్లో చూపించినాం, మళ్ళీ ఆల్ ఓవర్లో చూపించినాం.
చూసాము. ఆల్ ఓవర్‌లో చూపిచ్చాము.
ఇంకా హాఫ్ ఆల్ ఓవర్ ఏముండే అవి ఇప్పుడు మీకు మల్టీ కలర్లో ఉండే. మల్టీ కలర్ వద్దు మాకు సెల్ఫ్ కలర్లో కావాలంటే ఇది చూడండి ఇప్పుడు
అవును. ఓకే. హుహు. సో, దీంట్లో మనకి బ్లాక్ మీద మల్టీ కలర్‌లో ఇచ్చారు కదా! అలా కాకుండా సెల్ఫ్ సెల్ఫ్ కలర్‌లో డిజైన్ ఉంటుందండి.
సెల్ఫ్.
సో, చాలా బావుంది ఇది కూడా.
ఇది చూడండి same cow design, third variation, కౌలోనే third variation మనకి.
Same design, same colour. Okay. హుహు. దీంట్లోనే ఇన్ని వేరియేషన్స్ ఉన్నాయి చూడండి.
ఇది చూడండి, ఇది చూడండి ఇంకొకటి.
ఓకే. కలర్ కూడా చాలా బావుంది.
ఇది బ్లూ, బ్లూకి లైట్ బ్లూ. ఇప్పుడు దీనికి ఏం చేయొచ్చు మనం అంటే, ఈ బ్లూ ఉంది కదా, దీనికి మనం గోల్డ్ ప్యాంట్స్ కూడా వేసుకోవచ్చు.
హ్మ్. గోల్డ్. ఆ!
కాదు అంటే లైట్ కలర్, ఇది స్కై బ్లూ ఉన్నాయి చూడండి దీంట్లో.
అవును.
ఇట్లా స్కై బ్లూ కలర్ రా సిల్క్లో, ఫాలింగ్ రా సిల్క్లో, లేకపోతే ఏదైనా దాంట్లో తీసుకుని ప్యాంట్స్ చేస్తే కూడా చాలా మంచిగా ఉంటుంది.
కౌస్. తీసుకోవచ్చు. బావుంటుంది.
ఇప్పుడు చూడండి ఇది ఎల్లో.
దీనికి కూడా దుపట్టాస్ ఉంటాయండి?
దీనికి దుపట్టాస్కి కాంట్రాస్ట్ దుపట్టాస్ ఇస్తున్నాం.
కాంట్రాస్టా? ఓకే.
ఇగోండి ఇది చూడండి, ఇది వచ్చేసి ఎల్లో.
వావ్!
బాయ్స్కి హల్దీస్కి కావాలంటే ఇట్లా వేసుకోవచ్చు.
బావుంటుంది. ఆ!
దీనికి క్రీమ్ ప్యాంట్స్ వేసుకుంటే బాగుంటుంది బాయ్స్కి.
హ్మ్.
ఇట్లా చాలా కలర్స్ ఉన్నాయి మళ్ళీ దీంట్లో కూడా.
ఇది చూడండి రెడ్.
క్వాలిటీ కూడా చాలా బావుంటుందండి. చూసుకోవచ్చు మీరు.
క్వాలిటీ అయితే 100% మేడం, ప్యూర్ డోలా సిల్క్ ఉంది.
100%. చాలామంది వీడియో కాల్‌లో డౌట్ ఉంటుంది కదా! మీరు ఎలా ఆర్డర్ చేసుకోవాలి? క్వాలిటీ ఎలా ఉంటుందని. వీళ్ళ దగ్గర అలా ఏమి ఉండదండి. మంచి క్వాలిటీయే సేల్ చేస్తారు వీళ్ళు. సో, ఒక్కసారి షాప్‌కి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు మీరు.
అవును మేడం. ఇది చూడండి ఇంకొకటి, ఇది light violet with pink.
Okay. డిఫరెంట్‌గా ఉంది.
ఇట్లా దీంట్లో కూడా బ్లాక్ కలర్ ఉంది మన దగ్గర.
ఓకే.
అన్నిట్లో బ్లాక్ తెప్పించినాం, చాలా మంది అడుగుతున్నారు అని అన్నిట్లో బ్లాక్ తెప్పించినాం.
హుహు.
ఇది చూడండి బ్లాక్.
బ్లాక్ కలర్ కూడా చాలామంది ఇష్టపడతారు.
అవును
బ్లాక్ మీద గోల్డ్ కలర్ ఇచ్చారు దీంట్లో కూడా.
అవును.
ఓకే.
ఇది చూడండి. ఇప్పుడు ఏమిటంటే ఇవన్నీ మీకు కౌ డిజైన్స్లో చూపించున్నాను.
కౌలో హాఫ్ చూపించాము. ఫుల్ చూపించాము.
ఫుల్ చూపించాము, ఆల్ ఓవర్ చూపించినాం, మల్టీ కలర్ చూపించినాం, సెల్ఫ్ చూపించినాం.
సెల్ఫ్ డిజైన్. సెల్ఫ్‌తో చూపించాము.
ఇలా కాకుండా ఇంకా ఏం డిజైన్స్ ఉన్నాయి, ఇలాంటి అన్ని ట్రెండింగ్ డిజైన్స్ 100%గా మా దగ్గర ఉన్నాయి ఇప్పుడు.
హుహు.
ఇది చూడండి, ఇది వచ్చేసి మొత్తం విలేజ్ థీమ్.
ఓకే. హుహు.
ఇది వచ్చేసి 3D ఉంది, మళ్ళీ సింగిల్ కలర్ కాకుండా కొత్త డిజైన్ మేడం.
ఓకే. కొత్త డిజైన్ అండి ఇది. కొత్త డిజైన్ ఇది. హ్మ్.
ఇది వచ్చేసి విలేజ్ థీమ్ ఉంది చూడండి.
ఓకే. చాలా బావుందండి.
ఒక్క నిమిషం థైరో.
బ్యూటిఫుల్. ఓకే.
ఇది వచ్చేసి విలేజ్ థీమ్, మళ్ళీ ఇది 3D.
హుహు. Okay.
దీనికి కూడా మన దగ్గర దుపట్టాస్ ఉంటాయి, దుపట్టాస్ డిఫరెంట్ డిఫరెంట్.
హుహు.
ఇప్పుడు ఇది 3D ఉంది చూడండి. ఈ 3Dకి మనం ఏదైనా colour, green colour, blue colour అట్లా ఎలా అయినా మ్యాచ్ చేసుకోవచ్చు.
ఎలా అన్నా మ్యాచ్ చేసుకోవచ్చు.
మళ్ళీ దీంట్లో కూడా ఇంకా మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర, మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయి, మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి.
హుహు. ఓకే.
ఇప్పుడు చూడండి దీనికి ఎట్లా వేయాలంటే జస్ట్ ఫర్ శాంపుల్ ఇది 800-900 అనుకుంటా మేడం.
ప్రైజెస్ ఎలా ఉంటాయండి? ఓకే.
ఇది 900 రూపీస్ మీటర్ ఉంది.
900. ఓకే.
ఇట్లా మనం కాంట్రాస్ట్ దుపట్టాస్ కావాలంటే వేసుకోవచ్చు.
దీనికి ఇలా దుపట్టా. హుహు.
ఇంకా మంచి దుపట్టాస్ కావాలంటే ఇది బేసిక్ స్టార్టింగ్ దుపట్టా చూపించినాను 700ది.
హ్మ్. ఓకే. ఇంకా కొంచెం గ్రాండ్‌గా హెవీ కావాలంటున్నా?
ఇట్లా దీంట్లో మంచి హెవీలో కావాలంటే 1000లో, 1100లో, 1250లో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో దుపట్టాస్ ఉంటాయి మన దగ్గర.
ఓకే. దుపట్టాస్ ఉంటాయి. ఓకే.
కలర్స్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇది ఇంకొకటి, ఇది చూడండి కొన్ని డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ దుపట్టాస్ చూపిస్తా చూడండి.
హుహు.
ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో రెడ్ వాయిలెట్ combination ఉంది.
ఓకే. 3 కలర్స్ ఉంటాయండి దీంట్లో చూసుకోవచ్చు. పైన ఒక కలర్ ఉంటుంది.
అవును, ఇది 3D అంటారు, 3 కలర్ కాంబినేషన్ ఉంది.
మధ్యలో ఇంకా కింద వచ్చేసరికి 3డీ. ఓకే. హుహు.
దీనికి చూడండి కొంచెం ప్రీమియం దుపట్టా చూపిస్తా.
ఓకే.
అన్ని వెరైటీస్ ఉంటాయని అందుకోసం ఒక్కొక్కటి వేసి చూపిస్తున్నాను మీకు.
హ్మ్. ఇది కొంచెం హెవీగా ఉంటుంది చూడండి.
ఇది చూడండి మొత్తం హెవీగా ఉంది, 2 సైడ్ కట్ వర్క్, మధ్యలో మీకు స్టోన్ బూటాస్ ఉన్నాయి, మళ్ళీ వీవింగ్ కూడా ఉంది, అన్నీ ఉన్నాయి.
వీవింగ్ ఉంటుంది. ఆ!
ఇది దుపట్టా ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ దుపట్టా.
ఓకే.
ఇట్లా మా దగ్గర ఓన్లీ 1500 వే దొరుకుతాయని కాదు, మా దగ్గర 700 రూపీస్ నుంచి జార్జెట్ షిఫాన్ చినాన్లో దుపట్టా స్టార్ట్ అవుతాయి.
హ్మ్. తక్కువలో కావాలన్నా ఉంటాయి. ఓకే.
అప్ టు రూపీస్ 2000 వరకులో చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
హుహు.
మళ్ళీ ఇది చూడండి.
ఇదైతే ఇంతకుముందు వీడియోస్‌లో చూపించలేదండి. లేటెస్ట్ డిజైన్ అన్నమాట.
అవును, ఇవన్నీ లేటెస్ట్ డిజైన్స్.
లేటెస్ట్‌గా వచ్చాయి.
ఇది చూడండి, ఇట్లా దీనికి అన్ని దుపట్టాస్ పేరప్ చేసిస్తాం మనం.
Okay.
Different different colours dupattas pair up చేసిస్తాం.
హుహు.
ఓన్లీ కలర్స్ చూపిస్తున్నాను, దీంట్లో అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. రెడ్ ఉంది, వాయిలెట్ ఉంది, లావెండర్ ఉంది, అన్ని రన్నింగ్ కలర్స్ అయితే 100%గా ఉంటుంది.
ఉంటాయి.
ఇప్పుడు చూడండి ఇది.
ఓకే. సో, దీంట్లో నుంచి ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు మీరు. అలాగే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి.
అవును, స్క్రీన్ షాట్. అవును, ఇది చూడండి black
all over India shipping కూడా చేస్తారు. షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్‌ట్రా ఉంటాయి.
ఎక్స్ట్రా ఉంటాయి. ఇది చూడండి బ్లాక్. ఇప్పుడు జనరల్గా మనం చూపిస్తున్నాం బార్డర్ కలర్ దుపట్టాస్.
అవును.
బట్ చాలామంది ఇలా అంటారు బార్డర్ కలర్ వద్దు వేరే, అట్లా లేదు, కంపల్సరీ బార్డర్ కలర్ వాడాలి.
వద్దు.
డిపెండ్స్ ఆన్ బేస్ కలర్ ఉంటుంది, అట్లా చూడొచ్చు మనం.
ఎలా అన్నా?
ఇది చూడండి, దీనికి ఇప్పుడు ఇది బ్లాక్ ఉంది, దీనికి మనకి పింక్ చాలా బాగా సెట్ అవుతుంది.
హుహు. ఓకే. పింక్ బావుంటుంది. అవును.
ఇట్లా మనం దీనికి పింక్ దుపట్టా కూడా వేసుకోవచ్చు.
ఓకే. హుహు.
ఇది చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది.
ఈ దుపట్టా కూడా చూసుకోవచ్చు. చినాన్ దుపట్టా ఉంటుంది.
ఇది చినాన్ దుపట్టా. మళ్ళీ ఇంకొక వెరైటీ ఆఫ్ దుపట్టా, ఇట్లా tissue dupatta, stone work dupattas, అన్నీ ఒక్కొక్కటి వేరే వేరే దుపట్టా చూపిస్తాం మీకు చూడండి.
హుహు. ఓకే.
ఇప్పుడు చూడండి ఇది డిఫరెంట్, ఎంత బ్రైట్ కలర్, ఎంత మంచి కలర్ ఉంది చూడండి.
3డీలోనే ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇన్ని కలర్స్ ఉన్నాయి.
ఇంకా దీంట్లో డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, 3Dలో, 2Dలో, సెల్ఫ్లో.
ఓకే. హుహు. ఓకే.
ఇప్పుడు ఇది చూడండి
దీనికి కూడా పింక్ కలర్‌తో మ్యాచ్ చేశారు.
పింక్ కలర్, మొత్తం stone work dupatta.
Stone work dupatta.
ఇట్లా మన దగ్గర టిష్యూ దుపట్టాస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు అన్ని ట్రెండింగ్ వెరైటీస్ ఆఫ్ దుపట్టాస్ దొరుకుతాయి మన దగ్గర.
హుహు. ఓకే.
ఇగోండి,
ఒకసారి అడ్రస్ చెప్పండన్న.
ఇది మన షాప్ వచ్చేసి సికింద్రాబాద్లో Mahankali temple back side tobacco Bazaar అని ఉంది.
ఓకే.
టొబాకో బజార్ అంటే హోల్సేల్ మార్కెట్ ఉంటుంది ఇది.
హుహు.
ఇంకా మనం హోల్సేల్లో కూడా ఇస్తాం, క్వాంటిటీ తీసుకోవాలి.
ఓకే.
ఇవన్నీ బూటిక్స్ వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి హోల్సేల్ కూడా 100%గా ఇస్తాం.
బల్క్‌లో తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇస్తారు.
బట్ ఏమిటంటే basic minimum purchase policy ఉంటుంది, అంత మినిమం పర్చేస్ చేయాలి, అప్పుడు వాళ్ళకి హోల్సేల్ రేట్స్ కూడా ఇస్తాం.
ఓకే. minimum purchase ఉంటుంది. ఓకే. హోల్‌సేల్‌లో కూడా ఇస్తారు. ఓకే.
ఇంకా ఇది మా షాప్ వచ్చేసి exactly Mahankali temple back side tobacco బజార్లో స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్ అని మా షాప్ ఉంది.
హుహు. ఓకే.
మీకు కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తున్నాం, మీరు మాకు కాంటాక్ట్ చేస్తే లొకేషన్ కూడా షేర్ చేస్తాం, మీరు డైరెక్ట్ రావచ్చు.
కాల్ చేసి రావచ్చు. అర్థమైంది. ఓకే.
ఇది చూడండి ఇంకొకటి కలర్. ఇట్లా ఇవన్నీ కలర్స్ ఇప్పుడు 3-4 డిజైన్స్ చూపించినాం.
హుహు.
ఇవన్నీ కాకుండా బార్డర్ స్టైల్లో కూడా ఉంది మన దగ్గర, కలంకారీలో బార్డర్ స్టైల్.
ఓకే. హుహు. ఓకే.
అది ఇప్పుడు ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి మొత్తం కంచి బార్డర్ స్టైల్లో,
ఓకే.
2 సైడ్ కంచి బార్డర్ ఉంది. సారీస్కి కూడా 100%గా వాడచ్చు, మొత్తం వీవింగ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ కూడా మొత్తం నీట్ ఫినిషింగ్ ఉంటుంది.
వీవింగ్ ఉంటుంది.
ఇప్పుడు ఇది చూడండి, ఇది లెహెంగాస్కి కూడా చాలా మంచిగా ఉంటుంది.
హుహు.
ఇట్లా ఇలాంటి దాంట్లో కూడా కలర్స్. ఇప్పుడు దీనికి దుపట్టా ఎట్లా,
లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్, శారీస్ ఎలా అన్నా మీరు తీసుకోవచ్చండి.
ఇప్పుడు చూడండి, దీనికి maroon dupatta with stone work, grand dupatta.
okay.
ఇంకా ఈ మెరూన్ దుపట్టాకి వేరే వేరే కలర్స్ కూడా తీసుకోవచ్చు, ఈ గ్రీనే కాదు.
చాలా బాగుంది.
ఇంకొకటి చూపిస్తా, ఇది ఉంది చూడండి, మస్టర్డ్ ఎల్లో.
ఓకే. వావ్! ఇది కూడా చాలా
దీనికి కూడా ఇట్లా మెరూన్ దుపట్టా వేస్తే బాగుంటుంది. ఇట్లా దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇలాంటి దాంట్లో కూడా బార్డర్ కలర్ బార్డర్ చేంజ్ అవుతుంది, ఇట్లా డిఫరెంట్.
దీని ప్రైస్ కూడా అలాగే ఉంటుంది. 900, 1000 rupees.
ఇది వచ్చేసి 1000 రూపీస్ మీటర్.
Okay.
అది చెప్తున్నా కదా, కలంకారీలో మన దగ్గర స్టార్టింగ్ 500 రూపీస్, సారీ 475 రూపీస్ మీటర్ నుంచి స్టార్ట్ ఉన్నాయి.
Different. Okay.
Up to rupees 1000 వరకు అయితే ఇప్పుడు ప్రెజెంట్ రేంజ్ ఉంది.
1000.
ఇది చూడండి ఇంకొకటి, దీనికి ఇది గ్రీన్ బార్డర్ వచ్చింది, green and blue, different and rare combination.
Okay. Border highlight అండి. కంచి బార్డర్ ఇచ్చారనమాట. పట్టు శారీస్‌కి వస్తుంది కదా!
అవును, కంచి బార్డర్ స్టైల్ లాగా ఉంది.
అలాంటిది.
ఇది చూడండి, దీనికి ఇట్లా మనం కాంట్రాస్ట్ దుపట్టా, ఈ దుపట్టా మనం పింక్ కలర్కి కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఇది చూడండి, ఇది చూడండి ఇంకొకటి పింక్.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
మొత్తం అన్ని డోలా సిల్క్ పైన ఉంది, ఇంకా మంచి క్వాలిటీలో ఉన్నాయి వెరైటీస్. ఇట్లా ఇలాంటి దాంట్లో నా దగ్గర మినిమం కలంకారీ స్టైల్లో 20 డిజైన్స్ ఉన్నాయి, అన్నీ మిక్స్.
ఓకే.
475 రూపీస్ నుంచి రేంజ్ స్టార్ట్ అవుతుంది, అప్ టు రూపీస్ 1000లో ఉంది.
1000 వరకు.
మీకు ఏ రేంజ్లో కావాలి ఆ రేంజ్లో మాకు కాంటాక్ట్ చేస్తే చూపిస్తాం.
ఆ రేంజ్‌లో ఉంటాయి. ఓకే.
ఇంకా అన్ని 20 డిజైన్స్ అయితే ఒకటే ఎపిసోడ్లో చూపించలేము కదా, అందుకోసం కొన్ని డిజైన్స్.
చూపించలేము. ఓకే.
ఇది ఏమిటంటే కొంచెం హెవీది.
Heavy range.
ఇంకా నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో మనం ఏం చేద్దామంటే కొంచెం తక్కువది 475 రూపీస్ నుంచి 650 మధ్యలో కూడా చూపిస్తాం కలంకారీ స్టైల్లో.
తక్కువ రేంజ్ కూడా చూపిస్తాము నెక్స్ట్ వీడియోలో. ఓకే.
మీరు చూడండి మా వీడియోస్ రెగ్యులర్గా చూడండి, మీకు రెగ్యులర్గా అప్డేట్ ఉంటుంది, మీకు అవి కూడా చూపిస్తాం అప్కమింగ్ వీడియోస్లో.
ఓకే.